తెలుగు విజ్ఞాన పారితోషికం, తెలుగు గ్రామీణ క్రాంతి పథం, శాతవాహన ప్రయాణ ప్రాంగణం, ఇలాంటి పథకాల పేర్లు విన్నప్పుడు మీకు ఒక మహానుభావుడు గుర్తు రావాలి. అవును, నందమూరి తారక రామారావు గారు. తన పేరులోనే తెలుగు ఉన్న తెలుగుదేశం అనే పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చి జనరంజకంగా పాలించడమే కాకుండా తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి ఆయన చేసిన సేవ మనం ఎవరూ మర్చిపోలేము. ఉదాహరణకి ప్రభుత్వ కార్యకలాపాల్లో అన్ని స్థాయిల్లోనూ తెలుగు తప్పనిసరిగా వాడాలి అని సంకల్పించి దాదాపు పదకొండు వేల మంది టైపిస్టులకి తెలుగులో టై టైపు శిక్షణ ఇవ్వటం, అలాగే దాదాపు అదే సంఖ్యలో అధికారులకి సమావేశాల్లో ఆ ఫైల్ నోట్స్ తెలుగులో తీసుకునే శిక్షణ ఇప్పించటం, ఇలా ఆయన ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగు వాడకం తప్పనిసరి చేశారు. దానికి తోడు తెలుగు అకాడమీని తెలుగు విశ్వవిద్యాలయంగా మార్చి దానికి ఎంతో ఎక్కువ వనరులు సమకూర్చి ఆ విశ్వవిద్యాలయం చేసిన కొన్ని గొప్ప పనుల్లో ముఖ్యమైనది ఏంటంటే, ఇలా రకరకాల ప్రభుత్వ శాఖల్లో వీళ్ళు నోట్స్ తీసుకుంటున్నప్పుడు ఏ పదాలు వాడాలి, ఆ పదకోశం దాదాపు వెయ్యి పైగా పదాలు పదబంధాలతో ఆ తెలుగు పదావళి, కార్యాలయ పదావళి అనే ఒక పాకెట్ సైజ్డ్ డిక్షనరీని కూడా తయారు చేయించారు. ఇంతేకాకుండా విశ్వవిద్యాలయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయిలో కూడాను తెలుగు మాధ్యమం ఉండేలా చూసుకున్నారు. అలాగే అన్ని జిల్లాల్లో లైబ్రరీలు తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రాలు అనే పేరుతో ఆ పుస్తకాలన్నీ కూడాను ప్రధానంగా తెలుగులో ఉండేట్టు అన్ని జిల్లాల్లోనూ ఈ లైబ్రరీస్ స్థాపించారు. ఇకపోతే ఆయన వారసులు అంటే ప్రస్తుతం పార్టీని కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కానీ నడుపుతున్న నేతలు, వారి తెలుగు వాడకం ఎలా ఉంది అనేది ఒకసారి ఆలోచిద్దాం. ఉదాహరణకి గత సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో పేరు సూపర్ సిక్స్. అలాగే గత పదిహేను నెలల్లో ఆ సూపర్ సిక్స్లో భాగమైన అన్ని హామీలు అమలు చేసామంటూ ఇవాళ అనంతపూర్లో ఈ కూటమి ప్రభుత్వం జరుపుతున్న సభ పేరు సూపర్ సిక్స్ సూపర్ హిట్. అంటే ఆ మేనిఫెస్టో పేరులో కానీ ఈ సభ పేరులో కానీ ఎంతవరకు తెలుగు ఉందనేది మీరు ఒకసారి ఆలోచించాలి. నాకు తెలిసి మీలో కొందరు అనుకుంటారు ఇలాంటి విషయాల్లో కూడా మనం పట్టించుకోకూడదు అనేది. సరే, పట్టించుకోవద్దు. గత పదిహేను నెలలుగా తెలుగు భాష అభివృద్ధి కోసం కానీ, తెలుగు ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగు భాష వాడకం గురించి కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందో ఒకసారి ఆలోచించండి. గత ప్రభుత్వంలో దాదాపు తీసి పక్కన పెట్టేసిన తెలుగు మాధ్యమాన్ని, అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మాధ్యమాన్ని పునరుద్ధరించిందా ఈ ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లో? లేదు. అలాగే ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగు వాడకం కూడా, అంటే వివిధ ప్రభుత్వ శాఖల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు వాటిలో తెలుగు ఉంటుందా పూర్తిగా? అంతెందుకు, ఈ ప్రభుత్వంలో సమీక్షలు మంత్రివర్గంలో కానీ విడిగా రకరకాల ప్రభుత్వ శాఖలతో రకరకాల ప్రభుత్వ అధికారులతో కూడాను ముఖ్యమంత్రి గారు ఇతర మంత్రులు చాలా సమీక్షలు జరుపుతూ ఉంటారు కదా. ఆ సమీక్షల్లో వీళ్ళు వాడే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎంతవరకు తెలుగు ఉంటుందనేది మీరు ఊహించుకోండి. అంతెందుకు, హిందీ భాష ఆవశ్యకత గురించి డిప్యూటీ సీఎం గారు కానీ లేకపోతే మంత్రి లోకేష్ గారు కానీ మాట్లాడినంత సమయమైనా సరే ఈ ప్రభుత్వం తెలుగు భాష గురించి ఆలోచించిందా అనేది నా ప్రశ్న. ఈ పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ తెలుగు భాష మీద ప్రత్యేకంగా ఏమీ కక్ష లేదు. కానీ ఆంధ్ర సమాజం ప్రతినిధిగా మీకున్న వనరులు, మీకున్న అధికారాలు మీ ప్రభుత్వం ఎలా ఉపయోగించుకుంటుంది తెలుగు భాషని సంరక్షించడం కోసం, అలాగే ఇంకా దాన్ని బలోపేతం చేయడం కోసం అనేది మీరు మీరు ఆలోచించడమే కాదు, ఈ మార్గంలో మీరు చేస్తున్న పనులేంటో ప్రజలకి వివరించి చెప్పాల్సిన బాధ్యత మీకుంది, కాదంటారా?